ఏ సమీరా, ఏంటింత గుండులా ఉన్నావు? నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు?
నన్ను చూసేవాళ్లంతా ఎగతాళి చేసేవాళ్ళు.
పాల చెంబులాగా గుండుగా ఉండే నీకు ఫస్ట్ నైట్ కావాలా?
నువ్వు తల్లి కాబోతున్నావు సమీరా.
సిగ్గులేని దానా, నిన్నే కదా నీకు పెళ్ళయింది, కానీ ఈరోజు నువ్వు గర్భవతి అంటున్నారు.
నిజంగా ఆవిడేం చెప్తున్నారో అర్థం కావట్లేదు నాన్న.
నిన్ను వద్దు వద్దు అన్నా వినకుండా నాకు అంటగట్టేశా. ఎక్స్క్యూజ్ మీ, మీరు నాతో వస్తారా? ఊరు పేరు తెలియని ఎవడో ఒకడి బిడ్డకి నా పేరు పెడతానంటున్నారు.
నీకు కవలలు పుట్టారు.
తనకు బిడ్డ పుట్టిన వెంటనే బిడ్డను సమీరా నుండి దూరం చేస్తాను.
హే, ఛీ! నువ్వు ఒక తండ్రివేరా?
అమెరికాలో one of the top most neuro surgeon.
నాకు ఈ పెళ్లి మీద నమ్మకమే లేదు.
మీరిద్దరూ విడాకులు తీసుకుంటే మంచిదనిపిస్తోంది.
నేనే తప్పు చేయలేదు నాన్న.
గోపాల్, నాకు సమీరా గర్భం గురించి తెలుసు.
నా గర్భానికి కారణం, దాని వెనుకున్న రహస్యమేంటో తెలుసుకోవాలంటే ఇప్పుడే pocket FM డౌన్లోడ్ చేసుకుని super duper hit Telugu audio series రంగీలాని ఇప్పుడే వినండి.